భారత బ్యాడ్మింటన్ స్టార్ సైనా నెహ్వాల్ సోషల్ మీడియాలో ఓ షాకింగ్ ప్రకటన చేశారు. తన భర్త పారుపల్లి కశ్యప్తో విడిపోతున్నట్లు సంచలన ప్రకటన చేసింది. ఆదివారం జూలై పదమూడున సైనా ఇన్స్టాగ్రామ్ లో ఓ చిన్న ప్రకటన విడుదల చేసింది. దాదాపు ఏడు సంవత్సరాల వివాహ బంధానికి సైనా, కశ్యప్ ముగింపు పలికారు. ఆదివారం రాత్రి సైనా నెహ్వాల్ ఓ షాకింగ్ ప్రకటన విడుదల చేసింది. అందులో కొన్నిసార్లు జీవితం మనల్ని వేర్వేరు దిశల్లోకి తీసుకువెళ్తుంది. చాలా ఆలోచించి పరిశీలించిన తర్వాత పారుపల్లి కశ్యప్ నేను విడిపోవాలని నిర్ణయించుకున్నాం. మేము మా ఇద్దరి కోసం ఈ మార్గాన్ని ఎంచుకుంటున్నాం. మా జ్ఞాపకాలకు నేను కృతజ్ఞురాలిని. ముందుకు సాగేటప్పుడు అంతా శుభమే జరగాలని కోరుకుంటున్నాను. ఈ సమయంలో మా ప్రైవసీని అర్థం చేసుకుని గౌరవించినందుకు ధన్యవాదాలు అంటూ రాసుకొచ్చారు. సైనా, కశ్యప్ హైదరాబాద్ లోని పుల్లెల గోపీచంద్ అకాడమీలో కలిసి పెరిగారు. సైనా ఒలింపిక్ కాంస్యం, వరల్డ్ నెంబర్ వన్ ర్యాంకింగ్ తో పాటు గ్లోబల్ స్టార్ గా ఎదిగింది. కశ్యప్ కామన్వెల్త్ గేమ్స్ గోల్డ్ అంతర్జాతీయ స్థాయిలో నిలకడగా రాణించి తనకంటూ ఓ గుర్తింపు తెచ్చుకున్నాడు. పదేళ్లకు పైగా ప్రేమించుకున్న తర్వాత ఈ జంట రెండు వేల పద్దెనిమిదిలో పెళ్లి చేసుకుంది. పారుపల్లి కశ్యప్ బ్యాడ్మింటన్ నుంచి రిటైర్ అయిన తర్వాత కోచింగ్ లోకి మారాడు. సైనా కెరీర్ చివరి సంవత్సరాలలో ఆమెకు కోచ్ గా వ్యవహరించాడు. రెండు వేల పంతొమ్మిది నేషనల్ ఛాంపియన్షిప్స్ లో పివి సింధును ఓడించినప్పుడు కశ్యప్ ఆమెకు కోచ్ గా ఉన్నాడు. రెండు వేల పదహారు తర్వాత సైనా ఎదుర్కొన్న గాయాల నుంచి కోలుకోవడానికి కశ్యప్ ఆమెకు సహాయం చేశాడు. మైదానంలో, టోర్నమెంట్లో కశ్యప్ సైనాకు వ్యూహాత్మక సలహాలు, సపోర్ట్ ఇస్తూ కనిపించేవాడు. సైనా చివరిగా జూన్ రెండు వేల ఇరవై మూడు ప్రొఫెషనల్ సర్క్యూట్లో ఆడింది. ఈ దిగ్గజ షట్లర్ ఇంకా రిటైర్మెంట్ ప్రకటించలేదు. కశ్యప్ మాత్రం ఈ ప్రకటనపై ఇంకా స్పందించలేదు.